హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను శ్యామ్ ఫ్రమ్ శ్రీకాకుళం. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 4-5 సంవత్సరాలు అయ్యింది. నా ఛానల్ ఇప్పటికీ మానిటైజేషన్ అవ్వదు అవ్వదు అనుకున్నాను, కానీ మానిటైజేషన్ అయితే అయిపోయింది. సబ్స్క్రైబర్స్ కోసం షార్ట్ వీడియోలు చేసేవాడిని. షార్ట్ వీడియోల ద్వారా ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలాగే లాంగ్ వీడియోలు కూడా చేస్తుండేవాడిని. ఏదో ఒక వీడియో అయినా ఏదో ఒక రోజు వైరల్ అయ్యి మనకి వ్యూస్ వచ్చి అలాగే వాచ్ టైం వస్తుందని అలాగా చేస్తుండేవాడిని. కొద్ది రోజులకి పాతపట్నం అమ్మవారి పండుగలో వీడియోలు తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ఎక్కువ మంది చూశారు. అలాగే వాచ్ అవర్ కూడా వచ్చి నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోయింది. కాబట్టి ఫ్రెండ్స్, మానిటైజేషన్ అవ్వదు అనుకునే వాళ్ళు కొంచెం ఓపికతో వీడియోలు చేయండి. తప్పకుండా ఏదో ఒక రోజు మీ ఛానల్ మానిటైజేషన్ అవుతుంది.